చేయరండి.
ఏ మాల ఏ పూజ చేయరమ్మా.
ఆహా, అవునవును,
తిరుమల తిరుపతిలోనే కాదు, మన వెంకన్నబాబు గుడి ఇక్కడ ఉన్నా సరే ఎక్కడ ఉన్నా సరే ఉదయాన్నే ఏ రోజుకి ఆ రోజు తులసిమాల ధరిస్తారు.
ఇలా ఎక్కడ ఉన్నా సరే. ఆ అవును, ఏ మాలయ పూజ చేయరండి.
తులసిమాల లేకుండా పాపం ఆలస్యం గారు అలా అబ్బాయిలు ఇద్దరిని కోడళ్ళని తీసుకెళ్లారు.
ఓహో, ఏమంటే ఎక్కడ ఎవరున్నారండి?
చూసారు లేదు అడుగు ఇక్కడ ఉన్నది కనపడ్డారా మీకు అసలు? ఆయన చూసారా సరిగ్గాని? వెంకన్నబాబుని మళ్ళీ ఏమన్నా కడ్డమంటాయా? కనపడలేదా? అంటే ఆగు చూస్తే తెలుస్తుందమ్మా. తప్పనిసరిగా దేవుడికి వెంకన్నబాబుకి తులసిమాల ఉంటుంది.
ఆ
వెంకన్నబాబు గుళ్ళో అక్కడే తిరుమల తిరుపతిలోనే కాదు ఎక్కడైనా సరే వెంకన్నబాబు తులసిమాల ధరిస్తారన్నమాట. ఉదయాన్నే ఏ రోజు కాదు తులసిమాల ఉంటుంది. అక్కడే కాదు మన వెంకన్నబాబు గుడి ఎక్కడున్నా సరే ధరిస్తారు. మనం వచ్చేస్తుంటే ఎడమ చేయి పక్కన ఉంటుంది ఉగ్లాతల్లి గుడి. అక్కడ తీసేసమ్మప్పుడు గోవిందరాయి పక్కన కట్టారన్నమాట ఉగ్లాతల్లి గుడి. నాయన భగవంతుడు బాబుడు ఆ ఉగ్లాదేవుని ఆ తులసమాల చేసి అలా ధరించారు గోవిందా.
ఆ ఆ నల్ల
నువ్వు తులసమాల చేసినావా శ్రీనివాస మల్లోనే చేసుకున్నావా శ్రీనివాస నువ్వు తులసమాల చేసినావా దేవత మల్లోనే చేసుకున్నావా శ్రీనివాస. నాయనా ఇప్పుడు దాకా చెప్పిన కథ అంతా ఏమిటయ్యా?
శ్రీనివాస పద్మాదేవికి కళ్యాణం పాడేమండి.
ఇప్పుడు దాకా చెప్పిన కథ అంతా అన్నమ్మా ఒక శ్రీనివాసి ఆ పద్మాదేవి కళ్యాణం జరిగింది. ఇప్పుడు దాకా
ఆహా, శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం జరిగింది.
ఇప్పుడు చెప్పలే కదంటే
ఓ ఏడుకొండల వారి జీవిత చరిత్ర చెప్పాలి.
మన ఏడుకొండల వారి జీవిత చరిత్ర అంటే అబ్బాయి తిరుమల తిరుపతి దేవస్థానం వారి
ఆ ఓయ్ ఓ ఎల్లవారి కథ చెప్పాలి.
వెళ్ళవారి కథంటారు, వెళ్ళవారి కథ అంటారు, వెంకటబ కథ అంటారు, ఎక్కడ కథ అంటారు, వెళ్ళవారి కథ అంటారు.
ఆ ఓ ఎక్కడ మా కథ అంటారు. ఓ ఎల్లవారి కథ అంటారు. ఆ ఆ ఓ భారతములో గాని ఓ గ్రంథములో గాని
ఎక్కడ కథ అంటే ఒక రామాయణంలో గాని ఒక పుస్తకంలో గాని గ్రంథంలో గాని రచించబడలేదు తల్లి.
ఆహా నోటితో కవించిన కథండి.
కళ్ళతో చూసి నోటితో కవించిన పాట దీన్నే వెంకటభగత్ అంటారు, వెళ్ళవారు కథ అంటారు.
ఆ ఓ ఎక్కడ మా కథ అంటారు. ఓ కథ అంటారు. ఆ
పావురం రామ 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 రామయ్య రామ రామ రామ. చంద్రగురు తాలూకా సూరమ్మ నాదే కాపరము తిరుపతి కలియుగమ్మలోని ఏమండి, అది చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లానమ్మ.
చిత్తూరు జిల్లండి. ఆ ఓ కలియగమందండి.
కాపురం తిరుపతి కలియుగమందు తల్లి గారి పేరు అంటే వెంకన్నబాబు తల్లి గారి పేరు పేరమ్మదేవమ్మ.
ఆ పేరమదేవండి. ఆహా ఓ తిమ్మరాజు గారండి.
వారి తండ్రి గారి పేరు వెంకన్నబాబు తండ్రి గారి పేరు తిమ్మరాజమ్మ.
ఆహా ఓ సూరజ్ రాజులండి.
వారి వర్ణానికి దేవుడు వెంకన్నబాబు వర్ణానికి సూర్యవంశరాజులమ్మ.
ఆహా ఓ ఎలికిల వారండి.
వెంకన్నబాబు ఇంటి పేరు వెంకన్నబాబు ఇంటి పేరు వెనుక్కుల వారంటారు.
ఆహా ఆ ఎలికిల వారంటారు.
ఏమంటారయ్యా? వెనుకల వారంటారు.
ఆహా ఓ
నాయన మార్కండేలు, మన కూర్చున్న బతులకి ఎవరికైనా సరే మన వెంకన్నబాబు గోత్రం ఏంటో తెలుసా?
ఆ ఆవిడ పెద్దాడు కదా అడుగుతుంది మన ఆడరాజు గారు గోత్రం తెలుసమ్మా.
తెలుసంటవా? అంటేనమ్మా వెంకన్నబాబు గోత్రం అంటే ఏమిటనవి అనుకోవచ్చు తల్లి.
ఆ ఓ ఆ అవునవును.
అక్కడ మన దుర్గాదేవి గుడి ఉంది. శుక్రవారం శుక్రవారం పంతులు గారు వస్తారు.
ఓహా అవునవును.
మీరు గుడిలోకి వెళ్తారు. గుడిలోకి వెళ్ళినప్పుడు పంతులు గారు ఏమడుగుతారు?
ఆ ఆ పేరు అడిగితే తర్వాత గోత్రం.
మన పేరు అడుగుతారు.
ఆ అవును.
పేరంటే మహాలక్ష్మి అంటావు. మీకు గోత్రం ఉంటుంది.
ఆ
ఉందా? ఏం గోత్రము?
పైన పిల్ల గోత్రం.
మైటిబెల్ల గోత్రము.
ఆ ఓ కాశీ గోత్రం అండి.
అటువంటి గోత్రమే మన ఎంకనబాబు గోత్రం, కాశీ గోత్రం తల్లి.
ఆహా ఆ ఓ ఓ కాశీ గోత్రం అండి.
గుర్తుపెట్టుకోండమ్మా. నాయన వారి గోత్రము, వారి నామము తులసి నామం అంటే ఏమిటి అనుకోవచ్చమ్మా.
తులసీనామం అండి. ఆహా
ఈ ఆరుగురు అన్నదమ్ములు కలిపితే ఆ నామమే తులసి నామమైంది తల్లి.
ఓ ఒకే నామం అయ్యింది. ఓ తులసీనామం అయ్యింది. ఆహా
ఆనాడు తల్లి గారి పేరమ్మదేవి, తండ్రి గారు
ఆ ఓ ఆరు మాసాల మధ్య వాళ్ళు కాపురం చేస్తారు.
అంటే కలిసి కాపురం చేస్తుంటే పేరమ్మదే గర్భవాసములోని
ఆ ఓ సంతానం అన్నది కలిగింది.
ఆవిడ గర్భములో సంతానం కలుగుతుందట.
ఆహా ఆ
ఎలాగా? అయ్యో తులసూరే గర్భానే
అదే
పెద్దన్న గోవిందు సముదాయములే. ఏమండి, పెద్దన్న గోవిందరావు అంటే ఎలా ఉంటారు మీకు తెలుసా? అడ్డము అడ్డము ఆరుమూలు ఉంటారు.
ఆరు బోళ్ళు అంటారు. ఆ తొమ్మిది బోళ్ళు పడి ఉంటారు.
నిలువు తొమ్మిది పడి ఉంటారు.
ఆహా అవునవును.
అచ్చాన బాబుడు ఆదిలక్ష్మి భూలక్ష్మి బంగారు కొంచెము
ఓ కాళ్ళు పడతా ఉంటారు. ఓ తలపులుగా దండివాడు సాగు పడుకుని ఉంటారు.
ఏ నాయన
అంటే అంటున్నారంటే ఆ మా చింగర గారు వీళ్ళు అందరూ అంటున్నారు.
మహాలక్ష్మి గారు అంటుంది, అందరూ అంటున్నారు.
ఆ గోవిందరాలకి
ఏమంటే గురువు గారు గోవిందరాజుల వారికి
కొంచెం పెట్టుకుని పడుకుంటుంది ఏంటండి?
కొంచెం పడుకుంది వేటి
ఆయన తలగలు లేవో, టిక్కీలు లేవో, పంచలు లేవో, తలపుగా వేసుకోవడా కానీ అడుగుతారు.
మానపత్ర పోలు హోల్సేల్ కొట్లు ఉన్నా
ఆ గోల్డ్ తలగళ్ళు ఉన్నాయి, కొంచెం వేసుకుని పడుకుంటుంది ఏంటండి అని అడుగుతారు.
కొనిస్తారా? అలా కాదమ్మా.
ఆ ఆ ఆ ఓహో
అంటే గోవిందరాయల వారు అంటే తిరుమల తిరుపతి నుంచి ఉదయాన్నే వస్తుంది గోవిందరాయల పట్నం డబ్బంతా కూడా.
ఓహో
ఆ డబ్బంతా గోవిందరాయల వారు బంగారపు కొంచెముతో కొలుసు కొలుసి ముచ్చురు చెమటలు బట్టి అలాగే బంగారపు తలకాడు పెట్టి పడుకున్నారు.
ఆ అలిసిపోయి ఓహో ఆ ఓ సెలవు అయిపోయాడు.
అలాగే దేవుడు శిలరాడైపోయారమ్మ గోవిందరాజులు.
ఆహా, అవును, గోవిందరాజు జన్మించారు.
తొలి సూర్య గర్భమున పెద్దను గోవిందరాజు జన్మించారు. నాయనా అయ్యరుండక్క గర్భమున ఎవరో జనమారా అయ్యో పెన్నాడ రంగయ్య సాము జనమాలమ్మ. ఎవడి మీకు అసలు పెన్నాడనే గ్రామం ఒకటి ఎక్కడ ఉందో తెలుసా?
శ్రీకాకుళం జిల్లాలో ఉందండి.
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉందమ్మా.
ఆ
అంటే వైజాగ్ నూట కిలోమీటర్ దూరం కూడా ఉంది పెండనే గ్రామము.
ఓహో, అవునవును.
పెండనే గ్రామంలో తిరిగి నిత్య నైవేద్యాలు, పూజ పురస్కారాలు సంవత్సరానికి ఒక్కసారి తల్లి గారి గర్భములో ఇద్దరు అన్నదమ్ములు జన్మించారు.
ఓ ఎలుకబడ్డారు, ఓ చెల్లెత్తబడ్డారు, ఓ నిత్యం చేస్తారు, ఓ సారు చేస్తారు. ఇద్దరు కుమారులు జన్మించారు. ఓహో,
ఎవయ్యా అరే మోడక గర్భాన ఎవరో జనమాలే
అరే
కన్నా సముజనమాలు. ఎవడి కుప్పకొల్లని ఎక్కడ ఉందో తెలుసా?
ఆ కాకినాడకి పిఠాపురంగా భయంగా ఉందండి.
కాకినాడ పిఠాపురం మయంగా ఉందంట. అంటే అటుపక్కన పిఠాపురం, ఇక్కడ కాకినాడ మయంగా ఉంది.
ఓహో, ఓ ఇంటి పక్కన కాకినాడ, ఆ ఓ పిఠాపురం ఏమండి?
ఉప్పాడనే గ్రామం, ఉప్పాడనే గ్రామంలో వీరికి ఎప్పుడు నిత్య నైవేద్యాలు, పూజ పురస్కారాలు సంవత్సరానికి ఒక్కసారి దాక్షాయన తల్లి గారి గర్భములో ఎవయ్యా ఒరే నరలోక గర్భాన ఎవరో జనాలయ్యా.
ఆ ఓ ఎంచుకుంటారు, అంటారు, నిత్యం చేస్తారు, ఓ సంబరాలు చేస్తారు. ఆ ఓ ముగ్గురు కుమారులు జన్మించారు.
ఎవడ అసలు బెండపూడని గ్రామం ఎక్కడ ఉందో తెలుసా?
అన్నవారు సత్యనారాయణ మూర్తి గురి దర్శనానికి వెళ్తుంటే అడిగితే బాగుంటారు.
అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తుంటే వస్తుంటే కుడి మీద బాగా ఉంటుంది.
ఓ అడిగే బాగుంటారు, కుడితే బాగా వస్తారు.
ఈ బెండపూడి ఎక్కడ ఎవరికి కొలుస్తారా?
ఓహో, ఆ డబ్బున్న వరకు వస్తారు.
ఈ బెండపూడి దేవుడిని ఎక్కువ డబ్బున్న వారు కొలుస్తారమ్మా. డబ్బున్నవారంటే ఓ కాపులు గాని, రెడ్డిస్ గాని, చౌదరిస్ గాని ఉన్నవారు కొలుస్తారు.
ఆ ఓ రెడ్లు కానీ, ఓ కాపులు కానీ, ఆ ఓహో,
లేని వారు ఎంత డబ్బు కొలిసినా గాని మోక్షం కలగదమ్మా.
ఓ మోక్షం కలగదండి. ఆహా, చాలా మోక్షం కలిగిద్దండి.
ఉన్నవారు రూపాయలు కొలిసినా గాని, లేనివారు పదివేల రూపాయలు వేసి గాని మోక్షం కలదమ్మా.
ఆ మోక్షం కలగదండి. ఆహా, ఆ
కానబ్బాయి ఈ ఐదు రోజుల వృద్ధిలో ఉన్నారు తప్ప
ఆ బెండపూడి వెంకన్న గారు రుద్రలేడండి.
బెండపూడి ఎంకన వరకు వృద్ధిలోకి రాలేదమ్మా.
ఆహా, అవును.
కారణం ఏంటనుకోవచ్చు. ఈ అన్న ఆరుగురు అన్నదమ్ములకి పేరుంది తప్ప
ఆ బెండపూడి వెంకన్న గారి పేరు లేదండి.
పేరెందుకు లేదు అనుకోవచ్చు తల్లి.
ఆయన అడిగి తిన్నారు. ఆహా, ఆ కొంతమంది చెప్పకపోవచ్చు.
చెప్పులో కొంతమంది చెబుతారు, చెప్పకపోవచ్చు.
ఆ ఓహో
అంటే బెండపూడి అనే గ్రామములో ఎక్కడ వారు నమ్ముకున్న భక్తులు ఎవరబ్బాయి?
ఓహో, ఓ సాధు గారు నమ్ముకున్నారు.
బెండపూడి సాధువు గారు.
ఆహా, ఓ సాధు గారు నమ్ముకున్నారు.
ఎక్కడ వారు నమ్ముకున్న భక్తులు సాధువు గారు.
అవును, ఊరు భయంగా పెట్టారు.
వారినేమో ఊరు మైగా పెట్టి కొలుస్తుంటారు.
ఓహో, ఆ ఊరికంటే కొండ చివరిని పెట్టారు.
మన బెండపూడి వెంకటబాబునేమో ఊరు పైన కొండ శివుని ఉంటుందమ్మా వెంకటబాబు గుడి.
ఆ ఓ పుట్టి నిత్యం జరుగుతుంది అంత సొంతలు కాదు.
ఈయన బెండపూడి సాధువు గారి గుడిలో పొద్దున్న సాయంత్రం వరకు నిత్య అన్నదానం జరుగుతుంది, నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి.
ఆ అవును.
మన వెంకటబాబు గుడిలో
ఓ దీపరేది కూడా ఉండదండి.
దీపరాజన కూడా ఉండదు.
ఓహో.
సరదాగా వెళ్దామని అన్నవరం సత్యనారాయణ స్వామి గుడిని దర్శించుకుని బెండపూడి వెంకటబాబు దగ్గరికి వెళ్ళేమనుకో, ఆటో వారు ఏం చేస్తారు అబ్బాయి?
ఆ ఆ ఓహో. ఆ సాధు గారు మఠాన్ని తీసుకెళ్తారు.
సరిగ్గా తీసుకెళ్లి ఆటో బెండపూడి సాధు గారి గుడి దగ్గర తీసుకెళ్తారు.
ఓహో.
ఆయనే వెంకటబాబు గారు కూడా దర్శించుకుంటారు.
అవునవును.
తెలిసిన వారు ఉన్నారనుకో, బాబు సాధువు గారు గుడి కాదు,
ఆ ఆ మాకు ఎక్కడ మా గుడి కావాలి.
వెంకటబాబు గుడి ఎక్కడ ఉందన్నామనుకో, అక్కడి నుంచే చెప్తారు, అదిగో పైన కొండ చివరు ఉందంటారు.
ఆ ఆ
ఆ చివరికి వెళ్ళి దాకుండా ఎక్కడ ఉండదో తెలియదు.
అవునవును.
అక్కడ దారంటే వెళ్ళిపోతుంటే పెద్దవారు ఉన్నారనుకో, వెంకటబాబు గుడి ఎక్కడ ఉందమ్మా అని అడిగామనుకో,
ఓహో. అది అదిగో పక్కన ఉన్న సిమెంట్ రోడ్డు సన్నంగా అంటారు.
ఆ సిమెంట్ రోడ్డు అంటే వెళ్ళిపోండి అంటారు.
ఆ ఓహో.
అక్కడేమో కటకటలు వేసేసి ఉంటుంది, పక్కనేమో చిన్న దారి ఉంటుంది, అక్కడ ములకంపలు వేసేసి ఉంటాయి.
అవును. ఆహా.
మా పండుగలాంటి వెళ్ళి చూద్దామని పైకి వెళ్తారు.
అవును.
పైకి వెళ్ళి దాకుండి చుట్టెంపులు పేవారి చుట్టెంపులు పేవారి ఉంటుంది, అక్కడ కూడా తలుపేసేసి ఉంటారు.
అక్కడ గేట్ వేస్తుంటారు. ఆహా. ఓహో.
అది దాటెళ్ళి ఎక్కడ వారు చూద్దామంటే గుడి ముందు గన్నేరు చెట్టు ఉంటుంది, కానీ ఎక్కడ వారు దర్శనం దొరకదు.
ఆ ఆ ఓహో. అవును.
వచ్చి బెండపూడి సాధువు దర్శనం తప్ప.
ఆ ఎక్కడ దర్శించడండి.
అందుకే బెండపూడి అనే గ్రామపురంలోకి వృద్ధులకు రాలేదు.
ఓ రుద్రాకు రాలేదు. ఓహో.
కానురే బెండపూడి సాధు గారికి మాత్రము ఎనమండుగురు భార్యలయ్యా.
ఆ ఆ అయ్యి బాబోయ్,
ఎరొక్కసారి బాబునేసరి పండుగ నువ్వుని ఏ
ఎనమందికి భార్యలే. ఒక్క భార్యలు పెంచడానికి రోజు మాపలేమో నీ కూడా తిరిగితే పోటలేమో పట్టుబడి సరిపోతాయి మాకు.
ఓహో ఏమండ గురువు గారు, బెండపూడి సాధువు గారేమో
ఒక భార్యలు పెంచడానికి ఆ ఎనమంది భార్యలు ఎలా పెంచిందండి అయ్యా?
మేము ఒక్క భార్యను పోషించలేక ఓ పొద్దున్నేమో చేనులో పని చేసుకుంటున్నాం, సాయంత్రం సంబరానికి పోతున్నాం, పొద్దున్నే వెళ్ళి మనకు పనికి వెళ్తున్నాం.
ఆ ఊరంతా తిరిగి తిన్నాం. ఆ అవునవును. మళ్ళీ పట్టుబడికి వెళ్ళిపోతున్నా.
అన్ని పనులు చేసినా గాని పోషించ అంటేనమ్మా మన భగవంతుడి ఆస్తులన్నీ కూడా బెండపూడి సాధువు గారు ఎండవర్లు ఎండవర్లోకి వచ్చినాయి కాబట్టి వారు వృద్ధులోకి వచ్చేసారు.
ఆ మాకు పెంచకపోతున్నాం. ఆ ఎండబడైపోయాయి. ఆ ఓహో.
అందుచేత మనం ఎప్పుడు ఎప్పుడు వెంకటవాడిని నమ్ముకుంటాము.
ఆ ఓ అప్పుడే వృద్ధిలోకి వస్తారు.
కానీ బెండపూడి సాధువు గారికి మాత్రము ఎన్నమండుగురు భార్యలను బట్టి నిజమేనమ్మా.
ఆ ఓహో.
అందులో ఏడుగురుగా సంతానం ఉంది, ఓ కావిడికి మాత్రం సంతానం లేదు.
అవునవును. ఓహో.
అందులో ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు మగ పిల్లలు.
ఓ నలుగురు మగ పిల్లలండి. ఓహో.
వారు ఇప్పుడు అమెరికాలోని జాబులు చేసుకుని బతుకుతున్నారు.
జాబులు చేస్తున్నారు. ఓహో.
బెండపూడి సాధువునియా తల్లి గారి గర్భంలో ఏమయ్యా
అలా అక్కడ పెట్టారు. ఓ నలుగురు కుమారులు జన్మించారు. అరే
యానవలో వెళ్తారా యాన బాబు. నాయన యానం అంటే ఎక్కడ ఉందో తెలుసయ్యా? యానం అంటేనమ్మా బాబులు మన రామసుందరపురానికి ఆయన నలభై కిలోమీటర్ దూరంలో ఉంది.
అవును.
యానం అనే గ్రామంలో పుట్టారు.
ఆ నలుగురు కుమారులు జన్మించారు.
తల్లి గారి గర్భమున ఐదుగురు అన్నదమ్ములు జన్మించారు.
అవును.
ఎవయ్యా బాబా గర్భాన బాబు. నిన్ను కొలుస్తారు.
రాలే రావుల పొలం దగ్గర ఉందండి.
మరి రాలీ రావుల పొలం దగ్గర
ఆ ఊపలకు చేతిలో ఉందండి.
ఓపలంక చెరుకు ఉంది.
ఆ ఆహా ఉరికిపెట్టారు.
చిన్నవాడుపులేని గ్రామం, చిన్నవాడుపులేని గ్రామంలో వెలుసుంటారు.
ఆ ఓయ్ ఆ ఒక వ్యక్తి.
యావయ్యా ఇది ఆనాయన ఈ ఐదు రంగములు ఒక వ్యక్తి అంటారు.
ఆ ఓ ప్రత్యేకంగా ఉందండి.
మన వాడిపిల్ల దేవుడు వారికి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటండి అనుకోవచ్చమ్మా. ఈ ఐదు రంగములు కూడా
ఆ శిలాగ్రహాలు ఉంటాయండి.
ఒక రాతి గ్రహాలమ్మా. ఈ ఐదు రంగములు మన వాడిపిల్ల వెంకన్నబాబు మాత్రము
ఆ ఓ రాటి విగ్రహాలు ఉంటాయి. ఓ ఎర్ర చంద్రబాబుతో చెక్కబడిన విగ్రహం అండి.
ఒక ఎర్ర చంద్రమానుతో చెక్కబడిన విగ్రహమ్మా. ఈ విగ్రహం ఎక్కడి నుంచి వచ్చింది వీరికి ఎలా తెలుసు మాకు చెప్తున్నారనుకోవచ్చు తల్లి.
ఆహా ఓ ఎలా వచ్చిందని మీరు అనుకోవచ్చు. ఆ
మీరు ఎవరన్నా సరే వాడి పిల్లలు వెళ్ళారు వాడు చూడండి.
ఓహో అవును.
వాడి పిల్ల గుడి ముందు
ఓ ఒక గోదావరి పాయ ఉంటుంది.
గోదావరి పాయ ఉంది.
అవును.
ఆ గోదావరి పాయలో కొట్టుకొచ్చిందమ్మా పెద్ద ఎర్ర చంద్రపమాను.
ఓ ఎర్ర చంద్రబాబమ్మ. ఆహా ఓ ఒడ్డుకి పట్టించారు.
దాన్ని తీసుకొచ్చి ఒడ్డుకు పట్టించి దాన్ని విగ్రహం చెక్కి పెట్టారు.
ఓ ఓ విగ్రహం తెక్కించారు. ఓహో
అందుకే వాడి పిల్లని పేరు వచ్చింది.
ఓహో
వాడి పిల్లి ఏడు శనివారాలు ఏకచక్రంగా వెళితే
ఓ మన మనుషులు ఏది కోరుకుంటే అదే జరుగుతుందండి.
మన మనస్సులో ఏదో కోరుకున్నా జరుగుతుందమ్మా.
ఓహో ఏకచక్రంగా వెళ్ళాలి.
ఏడు శనివారంలో కూడా ఏకచక్రంగా వెళ్ళాలి.
ఆ ఓ మళ్ళీ ఫస్ట్ నుంచి వెళ్ళాలి.
అందులో ఒక శనివారం మారినా కానీ మనీ ఫస్ట్ నుంచి వెళ్ళాలమ్మా.
ఆహా
ఏడు శనివారం ఏకచక్రంగా వెళ్ళేవారికి మాత్రము.
అనుకున్న పల్లెని కూడా నెరవేరేయండి.
అందుకే వాడి పిల్లి ఇప్పుడు ఏడు శనివారాలు వెంకన్న బాబు అంటున్నారు.
ఓ ఎక్కడ అన్నారు.
ఇప్పుడు వాడి పిల్లి కోనసీమ
ఆహా ఓ తిరుపతి కింద ఏర్పడిపోయింది.
తిరుమల తిరుపతి పడిపోయింది.
ఆహా ఆ బాగా డెవలప్ అయిపోయింది.
ఒక్కరునా రాకుంటే ఇంకా బాగా డెవలప్మెంట్ అయిపోయినమ్మ వాడి పిల్లి.
ఆహా ఆ
ఆనాడు తల్లిగారి పేరమ్మదేవి ఈ అరిగొడుగులు గురుగులు పిలిచింది. ఆయన గోవిందరాజులు ముందు ముందు కళ్యాణం పుడుతుంది.
ఓయ్ అవును.
కళ్యాణం నరులు పుడతారు. ఈ నరులందరూ పూజించాలి.
ఆ ఓహో ఓ నిష్ట ఉండాలి.
ఒక నేముండాలి, ఒక పూజ ఉండాలి.
ఓ పురస్కారం ఉండాలి.
అదంతా మీ ఆరుగురితో మొదలవ్వాలి.
ఓహో ఓ
నాయన ఉపాసం ఉంటారేట్రా?
ఉపాసమమ్మ ఒక గంట ఉంటే సరిపోద్దా?
ఆ ఏయ్ ఒక గంట పొద్దున్న సాయంత్రం వరకు ఉండాలిరా.
పొద్దున సాయంత్రం దాకానే అప్పు
పాలు తాగించా?
సన్నాసి అసలు మంచిని తాకూడదని పాలు తాగుతాడంటే
పోలమ్మలే గబగబలు ఒక ఉప్మా తినేసి ఉపాసం ఉంటా.
రే అసలు ఏం తినకూడదురా.
అసలు తినకూడదా?
డ్రింక్ డ్రింక్ తాగచ్చు, డ్రింక్.
రే సన్నాసి అసలు ఏం తినకూడదు తాగకూడదు ఎందుకంటే తెలుసా, ముందు ముందు కళ్యాణం పుడుతుంది, కళ్యాణంలో నరులు పుడతారు, నరులందరూ కూడా మిమ్మల్ని పూజించాలి, ఒక నేముండాలి, అదంతా మీ ఆరుగురితో మొదలవ్వాలి.
సరే అమ్మా, మేము అందరూ ఉంటాంలే. ఆ ఓహో అవును. ఓహో పోలీసు ఉండాలి. ఆ ఆ ఉంటామమ్మా, ఉంటాం ఇంకా.
ఉపాసం ఉంటారేట్రా? అలాగని కార్తీక శుద్ధ ఏకాదశి నాడు తల్లిగారి పేరంలో ఉపాసం పెట్టిందట.
ఆ ఓ అవును.
ఉపాసం ఆయన పొద్దున ఆరు గంటలు పెట్టింది, ఆరు గంటలు పెట్టి, తొమ్మిది వందలు పెట్టి, పన్నెండు వందలు పెట్టి, నాలుగు వందలు పెట్టి,
ఆ అవును. ఓ తొమ్మిది అయిపోయింది, పన్నెండు అయిపోయింది, ఓ నాలుగు అయిపోయింది, ఆ గడిపే గడిపే అయిపోయింది.
ఆయన ఆయన వారి నాలుగు గంటలకు ఆకలేసేస్తుంటే యాన పెంకన బాబుకి పైకి లేసారు.
ఆ ఓహో అవును.
ఈ పూజలేమిటి, ఈ నియమలేమిటి?
ఈ పురస్కారాలేంటి, ఈ నిష్టాలేంటి?
కడుపు కడుపు ఉపాసం ఉండమన్నారా?
ఆ కడుపు నిండా తింటేనే కానీ దేవుడు లేడన్నారా?
వీళ్ళందరూ కూటే ఉన్నారు. కానీ వంటింట్లోకి వెళ్ళి ఉట్టి మీద నా ప్రసాదం తీసుకున్నారమ్మా.
నేను ఉండలేకవాడు కాదు బాబోయ్. ఆ ఓహో ఆ ఆద్యమైపోతుంది.
అంటే సల్దానం తీసుకుని ఒక చేత తింటే లేట్ అయిపోతుంది, రెండు చేతుల్లో భోంచేసిస్తున్నారు.
ఆ ఆహా అవును.
ఏన పెంకన బాబు మా తల్లి చూసింది, కుమారా ఎంత తప్పుడు పని చేసావు నాయన, నా వంశంలో పుట్టి నా వంశానికి, నా వంశంలో గాని నా కొలవలో గాని ఉండదగ్గడు కాదు పోనాయన.
ఓహో ఆ నా గోత్రంలో పెరిగి పేరు మధ్య తెచ్చిపెట్టావు. నా గోత్రంలో కానీ నా ఊళ్ళో కానీ పోరైనా ఓ యానం పంపించేసిందండి.
యానం తెప్పించిందమ్మా.
ఆహా
యానములు ఇవి ఎవరికి కొలుస్తారా?
అగ్రికుల చెట్టులు కొడతారండి.
అగ్రుకుల క్షేత్రియ కొలుస్తుంటారు.
ఓహో ఆ అవును.
అగ్రుకుల క్షేత్రి అనగా వారిని పల్లెలు అంటారు, వారిని మరకలు అంటారు, వారిని వడ్డీలు అంటారు, వారిని లాస్ట్ లో సూర్యవంశ రాజులు అంటారు.
ఓహో ఓహో ఓ
మా తల్లిగారు పేరమదేమంటుంది, కుమారా నా మాట ఎదిరించావు, నువ్వు తప్పుడు పని చేసావు, నీకు దవరం కనిపెడుతున్నాను, ఎలాగో తెలుసా నీకు తల్లి మాలు లేవు, నీకు వడ్డు చేదన్నారు పెడతారా?
అవును. ఆ ఓహో అవునవును.
ఎనభై తీర్థలు వెళ్ళేవారు ఎవరైనా సరేనమ్మా, ఒక దానం చెయ్యక్కర్లేదు, ఉపాసం ఉండక్కర్లేదు.
ఓహో అవును.
అంటే ఆయన ఒక మర్చిపోయి రెండు చేతులు దండం పెట్టేమనుకో, మన వంపు చూడరమ్మా, ఆయన రెండు చేతులు దండం పెడితేనే మోక్షం ఉంటుంది.
ఆ ఆ ఓహో ఆ మన ఎక్కడ చూస్తాడు. ఆ ఓ ఆ ఓ
కానీ ఆయన యానపెంకన బాబు అంటుంది, నాయన యానపెంకన బాబు నా మాట గురించా తప్పుడు పని చేస్తావు, నీ యానం తీర్థం ఎలా కూడా తెలుసా? ఒక పేకాట చూడాలి యానమల్లాలయ్యా, గుడ్డాడ చూడాలు యానమల్లాలయ్యా. ఈ పేకాటేమిటి, ఈ జోదమేమిటి అనుకోవచ్చమ్మా.
ఈ గుండాట్లేటి అనుకోవచ్చు. ఆ ఆ ఓహో
అంటే యాన పెంకనరావుకి జోజం అంటే చాలా ఇష్టం అన్నమాట.
అవును.
అప్పుడు యానం డెవలప్ అవ్వకముందు యానం బస్ స్టాండ్ అంతా కూడా
ఆ ఓ శుభ్రం చేసి పెట్టేవారు.
ఖాళీగా ఉండేది.
ఆ
అప్పుడు యానం అంతా శుభ్రం చేసి బస్ స్టాండ్ అంతా కూడా వాళ్ళట గుండాట చింతపెక్కలాట కూడా అన్నీ జరిగాయి మాట.
ఆ ఓ రకరకాల ఆటలు పెట్టేవారు.
ఇప్పుడు యానం డబ్బు అయిపోయిన మూలంగా యానం తీర్థం నాడు ఎక్కడో దుక్కున
ఓహో. ఆ ఆహా ఏదో మూల జరుగుతూనే ఉంటుంది.
ఏదో మూల జరుగుతూ ఉంటుంది.
ఆ ఓ ఆ
అప్పుడు యావయ్యా యానపెంకట బాబు అంటే అక్కడ ఒట్టీలు మనకోళ్ళు పల్లీలందరూ కూడా ఏం చేస్తారో తెలుసయ్యా?
ఆ ఆహా
నాయన యానపెంకట గుడి ముందు నుంచి వెళ్తా ఉంటారు.
అవును.
నాయన యానపెంకట బాబు మీ దయవల్ల గోదావరికి ఏనకెళ్తున్నాం, మేము ఏటకెళ్ళినప్పుడు ఒక వల్లంగా చేపలు పడ్డాయనుకో అమ్ముకొచ్చి అందులో దక్షిణం వేస్తామంటారు.
ఆ ఆ ఆ ఆ అవును.
అలాగే అమ్మిన చేపలను కూడా బైపాస్లు అమ్మి అమ్మిన డబ్బులు తెచ్చి యానపెంకట ఉండలు వేస్తా ఉంటారు.
ఆ ఓహో. ఆ ఆ అవును.
అదే ఐదు వందల చేప
ఆ ఆ నా తొమ్మిది వందలు అమ్ముతారు.
తొమ్మిది వందలు కొనేస్తారు.
ఆ ఆ రెండో ఊరే పుల్లు పంపరు.
అంటే రెండో వాడు ఉంటాడు కదా యాన బైపాస్ నాయన యానపెంకట బాబు అంటున్నారు.
ఆ ఆ ఆ
నాయన అందుకే యానములోని అగ్రోకుల క్షేత్రం అందరూ కూడా కాతపోతా ఉన్నవారు తప్ప లేని వారు ఎవరు ఉండరు ఆనాడు కడదల పేరమ్మదేవి ఈ ఆరోగ్య కూతురు ఇచ్చి కాశీ వెళ్ళి ఈ ఆరు కొడుకులకి నాయన ఐదే రోజులు పెళ్ళ అందముగా చేసింది, అందముగా చేసిందా.
ఆ ఉన్నవాళ్ళు లేరండి. ఆ లేని వారంటే ఎవరు లేరు. ఆ ఆ ఆ కళ్యాణం చెయ్యాలి. ఆ ఒకే రాజు గుర్తు చేసింది. ఆ
ఏడు రోజులు పెళ్ళ ఏకంగా చేసి ఏకంగా చేసా. ఎవరు రాజారా ఏలుతున్నారమ్ము ఏలుతున్నారమ్మా. ఎవరు రాజారా ఏలుతున్నారమ్ము ఏలుతున్నారమ్మా. అది ఐదవ పేరమ్మదేవి పన్నెండు సమయంలో గుళ్ళకెళ్ళి
ఓ గోడ మీద నిద్రపోతా ఉంది.
గానంగా నిద్రపోతుంది.
ఆ అవును.
భగవంతుడు చూశారు, అరే రే ఏమిటి ఈవిడ గర్భవాసమన
ఓ ఆ ఆరుగురు కుమారులు జన్మించారు.
ఆరుగురు కుమారులు జన్మించారు.
ఓహో.
ఏడవాడిని
ఓ ఎక్కడ బాగా దేవుడిగా జన్మించాలి.
ఏడవాడు దేవుడిగా జన్మించాలి.
ఓహో.
భగవంతుడు నాయన అటువంటి జ్యోతిర్భగవంతుడు వచ్చి అరే పేరమ్మ గర్భాన ఇవిడ కొన్నారమ్ము ఇవిడ కొన్నారే పేరమ్మదేవి.
ఆ
ఎప్పుడు పేరమదేవి నాయన పేరమదేవి గర్భాన్ని విడుకోగానే పేరమదేవులు ఉందా నా చల్లబాబు ఒకటాయ మూడో మాసాల చల్లబాబు మూడాయ నాలుగాయ ఐదో మాసమునా నా చల్లబాబు ఐదో.